హలో అండి, నేను మీ Swetha. Welcome back to Swetha's kitchen. ఈరోజు నేను మటన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా క్లీన్ చేసి పక్కన ఉంచుకున్న మటన్ని కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. ఈ హాఫ్ కిలో మటన్కి వన్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ పసుపు, ఇందులోనే టీ గ్లాసు రెండు గ్లాసులు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ పైన ఉంచుకున్న తర్వాత ఆరు విజిల్లు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మటన్ని కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు, నార్మల్ గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చండి. ఒకసారి ముక్కను నైంటీ పర్సెంట్ వరకు ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని వేసుకుంటున్నానండి. ఇందులోనే మిడిల్లో కట్ చేసి పెట్టుకున్న త్రీ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమోటో ముక్కలను కూడా ఇందులో వేసి మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక టమోటాను తీసుకున్నానండి. ఈ టమోటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక అర నిమిషం కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న మటన్ ముక్కల్ని కూడా ఇందులో వేసి ఇవన్నీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. మనం ముందుగా మటన్ ఉడికించుకునేటప్పుడే ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి నాకు ఇక్కడ ఉప్పు సరిపోయిందండి, నేను ఉప్పు వేయట్లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు మాత్రమే వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మటన్ ఉడకబెట్టుకున్నప్పుడు మిగిలి ఉన్న వాటర్ని ఇందులో వేసి మరో మూడు టీ గ్లాసులు వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకొని టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మటన్ని ఒక టెన్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఇలా మటన్ ముక్కలు హండ్రెడ్ పర్సెంట్ ఉడికిన తర్వాత స్లోగా కలుపుకుంటూ మసాలా మొత్తం ముక్కలకి పట్టుకునే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మటన్ ముక్కలన్నీ ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఈ మటన్ ఫ్రై రెడీ అయిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా తక్కువ ఆయిల్ మసాలాలతో ఈ మటన్ ఫ్రై ఇలా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా మటన్ ఫ్రైని ఇలాగే ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.